నమస్తే, SR7TV news కి స్వాగతం. పోలీస్ అమరవీరులకు ఘన నివాళి. ఓయూలో మెగా రక్తదాన శిబిరం. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ నాన్ టీచింగ్ ఫంక్షన్ హాల్లో ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈస్ట్ జోన్ అదనపు డీసీపీ నర్సయ్య, ఓయూ ఏసీపీ జగన్ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ రక్తదాన శిబిరంలో పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, పీస్ కమిటీ సభ్యులు, రాజకీయ నాయకులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అదనపు డీసీపీ నర్సయ్య మాట్లాడుతూ, రక్తదానం మహాదానం, ఆపదలో ప్రాణదానం చేయగల సదవకాశం ఇది. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలి అని పిలుపునిచ్చారు. ఈస్ట్ జోన్లో రెండు చోట్ల రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి దాదాపు 1000 యూనిట్ల రక్తం సేకరించామని, అవి పేదవారికి ఉపయోగపడేలా బ్లడ్ బ్యాంకులను అందజేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నాచారం OU electronic media press club అధ్యక్షుడు డి గణేష్ కూడా పాల్గొని రక్తదానం చేశారు. గాంధీజీ మెడికల్ కాలేజ్ ప్రతినిధుల చేతుల మీదుగా అదనపు డీసీపీ నర్సయ్య, ఏసీపీ జగన్ ఆయనకు సర్టిఫికెట్లు అందజేశారు. Reporting Hyderabad reporter P Kondalarao.
ఇది అయిపోయిందా? మరి ఆయన అది సరేనా? ఫ్లెక్సీ.
సార్.
ఓకే.
సార్, సార్, ఒక్క నిమిషం.
అనుదీప్ రా, అనుదీప్. ఏ పైన ఫ్లెక్సీ.
ఫ్లెక్సీ, ఫ్లెక్సీ వస్తుంది సార్.
ప్రశాంత్, ప్రశాంత్ రా. పటేల్ అయిపోయినాక మీడియా వాళ్ళని అట్లనే పెట్టు. ఇది అయిపోయిన తర్వాత ఒకటి మనం మాట్లాడదాం. నేను చెప్తాను దాన్ని ఎట్లా.
సంబంధిత పోలీస్ స్టేషన్ నుంచి తీసుకోవాలి, మా సిపి గారు ఇస్తారు. తర్వాత గాంధీ హాస్పిటల్ వాళ్ళు ఇప్పుడు ఇస్తారు. అది కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ సార్కి తీసుకోండి. అవి ఏంటి సార్, జగన్ సార్?
రండి, అందరు రండి. రండి. అనుదీప్, అటు సైడ్ రా.
అన్న, ఇది పట్టుకో.
అందరికి ఎవరు కావాలా? పైన ఫ్లెక్సీ కూడా కావాలి.
All stakeholders.
Sir, మీరు కనబడలేరు. చైర్.
సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు ఇక్కడికి వస్తే, స్టేజ్ దగ్గరికి వస్తే మన చీఫ్ గెస్ట్ అడిషనల్ డీసీపీ సార్ ద్వారా వచ్చిన వెంబడే పోలీస్ ఐదు రిజిస్ట్రేషన్ కౌంటర్.
కానీ ఇంకా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు చిలకలగూడ డివిజన్, ఓయూ డివిజన్ కలిపి ఇక్కడ దాదాపు ఇప్పటికే ఒక 200 మంది మేము రక్తము మా యొక్క డోనర్స్ అందరు కూడా వచ్చేసి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ ఈ రోజు ప్రత్యేకంగా చెప్పుకునే విషయం ఏంటంటే, ఈటీవీ రిపోర్టర్ గణేష్ ఒకసారి నాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన ఇంతవరకు రక్తం ఇవ్వలే. ఈ రోజు మేము అతన్ని చెప్పేసి అతను మోటివేట్, మేము చెప్పడం కాదు, అతనే మోటివేట్ అయ్యి యాక్చువల్గా కూడా పోలీసు అమరవీరుల గురించి నా యొక్క వంతు సహాయం చేయాలి సార్. ఈ దినాన్ని నేను నిజంగా కూడా అద్భుతంగా ఫీల్ అయిపోయి నేను ఈ రోజు రక్తం ఇస్తాను ముందుకు వచ్చాను. ఆయనకు ప్రత్యేకంగా వందనాలు. అందుకని నేను మీ మీడియా మిత్రులందరి తరఫున అతనికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా అందరికి కూడా ఈ రోజు రక్తం ఇచ్చిన అందరూ కూడా దాదాపు ఓ 400 టార్గెట్ పెట్టుకున్నాము. 400 నుంచి 500 అప్పటికే ఇప్పుడే 200 దాకా అయినాయి, ఇంకా 200 కూడా అయిపోతాయి. వీళ్ళందరికీ కూడా మా డీజీపీ శివధర్ రెడ్డి ఐపీఎస్ గారి తరఫున, కమిషనర్ విసి సజ్జనార్ గారి తరఫున, మా డీసీపీ బాలస్వామి తరఫున, అట్లాగే అడిషనల్ డీసీపీ నర్సయ్య, మా బ్రదర్ సోదరుడు చిలకలగూడ ఏసీపీ గారు పొద్దున్నే వచ్చి ఇదంతా బాగా మేము చేసుకోవడం జరిగింది. అతనికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఓయూ డివిజన్ తరఫున మీ అందరికీ, అట్లాగే ఈ రోజు వచ్చిన రక్తం ఇచ్చిన, బ్లడ్ ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు పోలీస్ అమర దినోత్సవ వారోత్సవాల సందర్భంగా గౌరవ డీజీపీ తెలంగాణ స్టేట్ గారి ఆదేశాల మేరకు, అదే రకంగా గౌరవ CP Hyderabad city Shri VC Sajjanar IPS గారి ఆదేశాల అనుసారం డీసీపీ ఈ జోన్ శ్రీ బాలస్వామి ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈ జోన్ పోలీసులు ఈరోజు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాం.
కింద పెట్టరాదు.
ఈ జోన్లో ముఖ్యంగా రెండు ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుంది. మొదటిది Chilkalguda division, OU division, OU non teaching హోమ్లో జరుపుతున్నాం.
రాదే.
చాలా పెద్ద ఎత్తున స్పందన ఉన్నది. అదే రకంగా కాచిగూడ డివిజన్ మరియు సుల్తాన్ బజార్ డివిజన్ మహారాణా ప్రతాప్ హాల్ అంబర్పేటలో నిర్వహిస్తున్నాం. అక్కడ కూడా పెద్ద ఎత్తున స్పందన ఉన్నది. సో ఈ కార్యక్రమంలో యువత, పీస్ కమిటీ, మా పోలీస్ సిబ్బంది, స్టూడెంట్స్, అన్ని కాలేజీల విద్యార్థులు పెద్ద ఎత్తున వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. పెద్ద ఎత్తున యూత్ వస్తున్నారు. సో మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు, రక్తదానమే ప్రాణదానం అని. ఈ ప్రాణదానం, ప్రాణాలు కాపాడే కార్యక్రమంలో ఎంతోమంది ముందుకు వస్తున్న అందరికీ కూడా ఈస్ట్ జోన్ డీసీపీ గారి తరఫున, కమిషనర్ పోలీస్ హైదరాబాద్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. విచిత్రం ఏమిటంటే దివ్యాంగులు కూడా ముందుకొచ్చి, ఒక అంబర్పేటలో ఒక బ్లైండ్ ఉమెన్ కూడా ముందుకొచ్చి, అదే రకంగా దివ్యాంగులు కూడా వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. సో కాబట్టి మేము ఈస్ట్ జోన్ తరఫున సుమారు 1000 యూనిట్లు ఈరోజు కలెక్ట్ చేసి, అదే ఉస్మానియా జనరల్ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్, అదే రకంగా ప్రివెంటివ్ మెడిసిన్ ఎక్కడైతే బీద పేషెంట్స్ పోతారో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ యొక్క రక్తాన్ని అందజేసే సంస్థలకు అందిస్తున్నాం. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇదే ఒక పెద్ద ఎత్తున పోలీస్ అమరులకు శ్రద్ధాంజలిగా భావిస్తూ మీ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం అందరు ఎస్హెచ్ఓస్, ఏసీపీస్ ఆఫ్ ఈ జోన్లు ముందుకొచ్చి చాలా భాగస్వామ్యం తీసుకొని ఈ కార్యక్రమాన్ని, అదే రకంగా పీస్ కమిటీ వారి సహకారంతో కూడా వాళ్ళందరూ ముందున్నారు. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
100 మంది.
ఇక్కడ ఒక 100 మెంబర్స్ అయ్యారు. ఇక్కడ సుమారు ఏం లేదనుకున్న ఒక 300+ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ అంబర్పేటలో 125 మంది అయ్యారు. అక్కడ కూడా దగ్గర దగ్గర ఏం లేకుండా అక్కడ కూడా ఒక 400 to 500 members అక్కడ అవుతారు. జోన్ మొత్తంలో ఏం లేకున్నా మేము 1000 మెంబర్స్, 1000 యూనిట్స్ టార్గెట్ పెట్టాము. బట్ ఈ స్పందన చూస్తుంటే 80% టార్గెట్ రీచ్ అవుతామని భావిస్తున్నాము. ఏం లేకున్నా ఒక 750 యూనిట్స్ వరకు తప్పకుండా కలెక్ట్ చేసి ఈ ప్రభుత్వ ఆసుపత్రులకు, ప్రజల కొరకు ఎవరైతే దానం చేస్తారో, ప్రాణదానం పాల్గొన్న వారందరికీ కూడా సిపి గారి పేరు మీద సర్టిఫికేట్స్, అదే రకంగా హాస్పిటల్ సర్టిఫికేట్. ఇది ఒక గొప్ప కార్యక్రమంలో స్ఫూర్తిదాయకంగా ఉంది. మేము కూడా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.